హాయ్ అండి, welcome back to artastic housewife. So ఈరోజు వీడియో వచ్చేసి మేము నేను srilankaలో ఉన్నాను కదండి. సో srilankaలో సెకండ్ డే మేము shaktipeetam దర్శనంకి వెళ్తున్నాము. సో srilankaలో shaktipeetam ఒకటి ఉంది అని చాలామందికి ఆల్రెడీ ఐడియా ఉండే ఉంటుంది. సో shankaridevi shaktipeetam అండి ఇది. సో ఇక్కడ దర్శనం కోసమని మేము మార్నింగే లేచి స్టార్ట్ అయిపోయాము. సో మార్నింగ్ మేము by seven seven thirty start అయిపోయామండి. మాకు ఈజీగా ఒక వన్ అవర్ పట్టింది జర్నీ. సో ఇదంతా మీకు కనిపించేదంతా ఇండియన్ ఓషన్ అండి. ఇదంతా ఇండియన్ మహాసముద్రం. సో మీకు తెలిసే ఉంటుంది srilanka ఇది మొత్తం ఒక చిన్న కంట్రీ అన్నమాట. ఇది మొత్తం వాటర్తోనే స మనకి సరౌండ్ సరౌండెడ్గా ఉంటుంది. అంటే చుట్టూ srilanka చుట్టూ వాటరే ఉంటుంది. సో అది ఇండియన్ మహాసముద్రము. సో మీకు కనిపించేదంతా ఇదంతా ఇండియన్ మహాసముద్రమే అండి. సో ఇలా వచ్చిన తర్వాత ఒక half to half kilometre one kilometre ఉంటుందండి. ఒక వన్ కిలోమీటర్ సారీ ఇలా ఒక వన్ కిలోమీటర్ జర్నీ అయిన తర్వాత మనకి ఇది ఎంట్రన్స్ అండి టెంపుల్కి. shankaridevi అమ్మవారి టెంపుల్కి ఇది ఎంట్రన్స్. సో ఇలా గేట్ దగ్గర మనల్ని అడుగుతారు. అడిగిన తర్వాత మనం చెప్పాలన్నమాట ఇంతమంది ప్యాసింజర్స్ ఉన్నారు, అది డీటెయిల్స్ అన్నీ ఇచ్చిన తర్వాత మనకి ఎంట్రీ ఇస్తారు. సో ఇలా లోపలికి వెళ్ళాలి. అండ్ ఇక్కడ మనకి చాలా డీర్స్ ఉన్నాయండి. మనకి ఇలా రోడ్డు మీదే తిరుగుతూ ఉంటాయన్నమాట డీర్లు. డీర్లు అంటే ఇది జింకలు. మీకు ఇప్పుడు చూపిస్తాను నేను. అండ్ ఇది మొత్తం ఆర్మీ ఏరియా కూడా అండి, ఆర్మీ కంట్రోల్లోనే ఉంటుందన్నమాట ఇది. సో ఇక్కడ పోలీస్ వాళ్ళు, ఆర్మీ పీపుల్ ఇలా తిరుగుతూనే ఉంటారు. సో వాళ్ళందరూ. అండ్ ఇక్కడ చూస్తే మనకి చాలా డీర్స్, పికాక్స్ ఇవన్నీ కనిపిస్తాయి. చూడండి మీకు డీర్స్ ఇక్కడ కనిపిస్తున్నాయి. ఇలా నార్మల్గా తిరిగేస్తూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ డీర్స్ అన్నీ బయట రోడ్డు మీద ఇలా తిరుగుతూ ఉంటాయి అంతే. మనము దగ్గర నుంచి చూడడం నేనైతే అంటే ఇంత దగ్గర నుంచి చూడడం ఇదే ఫస్ట్ టైం అండి నేను.
సో ఇది మొత్తం ఆర్మీ కంట్రోల్లోనే ఉంటుంది కాబట్టి మనము ఆల్మోస్ట్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నీ ఫాలో అవుతూనే ఉండాలి. సో మేము ఇక్కడ బండి పార్కింగ్ చేసుకున్న తర్వాత మేము ఇంకా నెక్స్ట్ దిగి ఒక హాఫ్ కిలోమీటర్ నడవాలండి కంపల్సరీ. అంటే లోపల వరకు అలౌ చేయరు వెహికల్ని. సో ఒక డిస్టెన్స్ అయిపోయిన తర్వాత కొంచెం అక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళాలి. అండ్ మీరు ఇక్కడ డీర్స్ చూడొచ్చు ఎలా తింటున్నాయో ఇవి. ఇలా నార్మల్గా తిరిగేస్తాయండి ఇక్కడ డీర్స్ అన్నీ. సో ఇలా స్ట్రైట్గా వెళ్ళాలి మనము. ఆల్మోస్ట్ ఇంకొక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. సో నడవలేని వాళ్ళు కొంచెం ప్రాబ్లం, బట్ అంటే ఇలా హైట్గా ఉంటుందన్నమాట రోడ్ కూడా. దిగేటప్పుడు ఈజీగా దిగొచ్చండి, బట్ ఎక్కేటప్పుడే కొంచెం ఇలా ఆస్తమా అది ఉన్న వాళ్ళు కొంచెం చూసుకొని నడవండి. షాపింగ్ చేసుకోవడానికి షాప్స్ అన్నీ కూడా ఉంటాయి. సో చిన్నపిల్లలు ఏదైనా కొనుక్కోవాలి అనుకున్నా ఇక్కడ కొనుక్కోవచ్చండి. సో ఇదంతా వాక్ ఏరియానండి. ఆల్మోస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ పైనే ఉంటుంది. సో ఇదంతా నడవాల్సిందే. అండ్ మనకి ఇక్కడ గవ్వలు, షెల్స్ అండ్ శంఖాలు ఇవన్నీ కూడా ఒరిజినలే ఉంటాయండి. ఎందుకంటే మనకి సముద్రం పక్కనే ఉంటుంది కాబట్టి సో ఇవన్నీ ఒరిజినల్సే అని చెప్తున్నారు. సో షాపింగ్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు చేసుకోవచ్చు. అంటే చాలామంది శంఖాలు ఇంట్లో పెట్టుకొని పూజ చేసుకుంటారు కదా పూజ గదిలో. సో అలా చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఇలా ఆల్రెడీ శంఖాలు ఇక్కడ సేల్ చేస్తున్నారు కాబట్టి ఇది ఒకటి తీసుకెళ్ళొచ్చండి ఇంటికి. సో ఇక్కడ ఆల్మోస్ట్ మనం వచ్చేసామండి టెంపుల్ దగ్గరికి. సో ఈ shaktipeetam ఏంటి అంటే మనకి ఇక్కడ అమ్మవారి శక్తిపీఠాల స్టోరీ అందరికీ తెలిసే ఉంటుంది. సో ఇక్కడ అమ్మవారి గజ్జెలు పడ్డాయండి. సో అమ్మవారి గజ్జెలు పడ్డందుకు ఇక్కడ shaktipeetam ఒకటి ఉంది. సో మెయిన్ అష్టాదశ శక్తిపీఠాల్లో ఇదే మొదటిదండి. srilankaలో ఉన్నదే మొదటి shaktipeetam అన్నమాట, శాంకరి అమ్మవారిది. సో ఇక్కడ స్పెషాలిటీ అది అండి. అండ్ ఇంకొక థింగ్ ఏంటి అంటే మనము అమ్మవారికి బియ్యం పోస్తారు కదా తెలంగాణలో. సో అమ్మవారికి బియ్యం పోయాలి, ఒడి బియ్యం అనుకునే వాళ్ళు ఇంటి నుంచే కొన్ని బియ్యం అండి, అంటే మరీ కేజీలు కేజీలు కాకుండా జస్ట్ ఒక one K G, half K G, half K G లోపల అనుకోండి.
మీరు మామూలుగా అయితే తెలంగాణలో ఇలా ఫైవ్ గ్లాసెస్ అని మెజర్మెంట్ తీసుకొని వేస్తారు. సో అలాగే మనం ఒక చిన్న గ్లాస్తో అలా ఫైవ్ గ్లాసెస్ వేసి half K G to one K G వచ్చే వెయిట్ వచ్చే లోపలనే చూసుకొని వేసుకోండి. ఒక కవర్లో పసుపు కలిపేసైనా పెట్టుకోవచ్చు. సో అలా కొంచెం బియ్యము అండ్ ఆకులు if possible మీరు తమలపాకులు ఒక రెండు పెట్టుకోండి. అండ్ ఏదైనా ఒక ఫ్రూట్ పెట్టుకోండి. కుడకలు మాత్రం అలౌ చేయరండి, ఎయిర్పోర్ట్లో తీసేస్తారు. సో అమ్మవారికి బియ్యం పోయాలనుకునే వాళ్ళు ఇలా కొన్ని బియ్యము, ఆకులు అండ్ చిన్న ఒక్కలు ఉంటాయి కదా, ఒక్కలు అండ్ ఒక పండు, బ్లౌజు, చీర పెట్టాలి అనుకునే వాళ్ళు ఇవన్నీ ఇంటి నుంచి తెచ్చుకోవచ్చండి. కుడకలు మాత్రం ఎయిర్పోర్ట్లో అలౌ చేయరు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కుడకలు తీసేశారండి మాకు ఎయిర్పోర్ట్లో. సో ఇలా మొత్తం మనము నడుచుకుంటూ లోపలికి వచ్చేసిన తర్వాత ఇక్కడ మనకి ఎంట్రన్స్ దగ్గర, ఎంట్రన్స్కి కొంచెం ముందండి ఇక్కడ రావణ వేటు అని ఉంటుంది. అంటే రావణాసురుడు ఆ టైంలో తన ఆయుధంతో ఇలా ఒక పెద్ద మౌంటైన్ ఇది, దీన్ని ఒకసారి ఇలా కొట్టారంట. కొట్టడంతో అదేంటంటే టూ పీసెస్గా డివైడ్ అయిపోయింది అనమాట. ఆ మౌంటైన్ ఇలా రెండుగా విడిపోయి ఇలా అయ్యిందంట. అంటే రావణుడు తన ఆయుధంతో కొట్టినందుకు ఇంత పెద్ద మౌంటైన్ కూడా రెండు పీసెస్గా విడిపోయింది. సో అది చూపించడం కోసం మనకి ఇక్కడ రావణ వేటు అని మనకి ఇక్కడ బోర్డు పెట్టి పెట్టారు. సో ఇక్కడ నుంచి వ్యూ కూడా చాలా బాగుంటుందండి. అండ్ ఈ రావణ వేటు నుంచి చూస్తే మనకి వ్యూ ఇలా సముద్రం మధ్యలో నుంచి ఇలా కనిపిస్తూ ఉంటుంది. ఇలా వి షేప్లో మౌంటైన్ కట్, ఇలా మౌంటైన్ ఇలా కట్ అయింది వి షేప్లో ఉంటుంది. అండ్ ఆ మధ్యలో నుంచి సముద్రం వాటర్ కూడా చాలా బాగుంటుందండి వ్యూ. అండ్ ఇది మిస్ అవ్వకండి మీరు. రావణ వేటు ఎంట్రన్స్ దగ్గరే ఉంటుందండి. ఇది దాటిన తర్వాతే మనము శాంకరి అమ్మవారి టెంపుల్ లోపలికి వెళ్ళాలన్నమాట. సో రావణ వేటు పక్కనే మనకి ఇలా స్టాచ్యూ పెట్టారు. సో ఇదంతా గుడి అండి మీకు కనిపించేది, ఇదంతా shaktipeetam గుడి. అండ్ లోపలికి కెమెరా అలౌ చేయలేదండి, ఫోన్స్ అండ్ కెమెరాస్. సో మేము అవన్నీ బయటే పెట్టేసి వెళ్ళాము. సో నేను టెంపుల్ లోపల కవర్ చేయలేదండి, అంటే ఫోన్స్ ఇవన్నీ అలౌ చేయలేదు కాబట్టి. సో ఇదంతా గుడి బయట ఉన్న ఎన్విరాన్మెంట్ మీరు ఇక్కడ చూసేదంతా. అయిపోయిందండి. ఇంకా మేము దర్శనం చేసుకొని బయటకు వచ్చేసాము. బయటకు వచ్చేసిన తర్వాత ఇలా రావణుడిది ఒక స్టాచ్యూ పెట్టారు ఇక్కడ. సో ఇది సైడ్కి ఒక గుహల, ఒక చిన్న గుహలా గుహలాగా ఉంటుంది. అందులో నుంచి ఎంటర్ అయ్యి మనం కిందికి వస్తే ఇలా ఉంటుందన్నమాట రావణుడి విగ్రహం. అండ్ అది ఒకసారి దర్శించుకున్న తర్వాత మళ్ళీ అలాగే పైకి పైకి ఎక్కేసి వచ్చేయాలి. సో ఇదే అండి శాంకరి అమ్మవారి టెంపుల్. సో వీడియో అయితే లోపల కవరేజ్ లేదు.
సో ఇదండి ఈరోజు శాంకరి అమ్మవారి temple video. Don't forget to like, share and subscribe my channel. Bye guys, see you in the next video.